జూబ్లీహిల్స్ ఎన్నికల షెడ్యూల్ విడుదలైనప్పటి నుంచి తెలంగాణ రాజకీయాలు రసవత్తరంగా మారాయి. ఇప్పటికే పార్టీల అభ్యర్థులను ప్రకటించాయి. ఈ క్రమంలో ఇప్పుడు అందరి చూపు కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్పై పడింది. కాంగ్రెస్లో ఉన్న బొంతు రామ్మోహన్తో పాటు హేమాహేమీలను కాదని సామాజిక రాజకీయ సమీకరణాలని పక్కాగా లెక్కించి ఆయన్ను ఎంపిక చేసింది అధిష్టానం. అయితే వారందరినీ కాదని ఆయన్నే ఎందుకు ఎంపిక చేశారు? బీఆర్ఎస్ సిట్టింగ్ కోటను నవీన్ యాదవ్ బీటలు వారేలా చేయగలరా? దీనికి రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరుగుతోంది. ఇక బుధవారం అక్టోబర్ 8న నవీన్ యాదవ్ను జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిగా కాంగ్రెస్ అధిష్టానం ఎంపిక చేసి ప్రకటన చేసింది. సీనియర్ నేత బొంతు రామ్మోహన్ను పక్కన పెట్టింది. ఇక అభ్యర్థిత్వం కోసం పోటీపడ్డ మాజీ క్రికెటర్ అజారుద్దీన్ను మంత్రి పదవి ఇచ్చారు. గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవికి ఎంపిక చేసి పోటీ నుంచి తప్పించారు. అసలు నవీన్ యాదవ్ని ఎందుకు ఇంతలా పార్టీ నమ్మింది? అసలు ఎవరు ఈ నవీన్ యాదవ్? ఆయన రియల్ స్టోరీ ఈరోజు మనం తెలుసుకుందాం. నవీన్ యాదవ్ పూర్తి పేరు వల్లాల నవీన్ యాదవ్. ఆయన వయసు 42 సంవత్సరాలు. చిన్న శ్రీశైలం యాదవ్ కుమారుడు. ఇక ఆర్కిటెక్చర్ చేశారు ఆయన. నవీన్ యాదవ్ ప్రస్తుతం రియల్ ఎస్టేట్ వ్యాపారం కూడా చేస్తూ ఉన్నారు. మంచి ఉన్నత చదువులు చదువుకున్నారు. హైదరాబాద్లోని యూసఫ్ గూడలో నివాసం ఉంటున్నారు. ఆయనకు భార్య, కుమారుడు కూడా ఉన్నారు. నవయువ ఫౌండేషన్ను స్థాపించి జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నారు. ఎలాంటి పదవి లేకపోయినా ఎన్నో ఏళ్లుగా ప్రజా సేవ చేస్తూ ఉన్నారు నవీన్ యాదవ్. నవీన్ యాదవ్ ఇప్పటికే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి రెండుసార్లు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 2014 అసెంబ్లీ ఎన్నికల్లో మజ్లిస్ తరపున పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 41,656 ఓట్లు సాధించి రెండో స్థానంతో సరిపెట్టుకున్నారు. 2018లో అసెంబ్లీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. కానీ ఈసారి కేవలం 18,817 ఓట్లతో సరిపెట్టుకున్నారు. 2023 అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ పార్టీ టికెట్ ఇవ్వలేదు. ఇటీవల సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మృతితో ఉప ఎన్నిక ఇక్కడ అనివార్యమైంది. దీంతో టికెట్ రేసులో ప్రధానంగా నిలిచారు నవీన్ యాదవ్. అనుకున్నట్టే చివరకు నవీన్నే పార్టీ ఎంపిక చేసింది. ఈ ఉప ఎన్నికకు మజ్లీస్ దూరంగా ఉంది. దీంతో వారు కాంగ్రెస్కు మద్దతు ఇచ్చే అవకాశం స్పష్టంగా కనిపిస్తోంది. అంతేకాదు, ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీ కూడా యువనేతను ఎంపిక చేయాలని పిలుపునిచ్చారు. దీనికి తోడు బీఆర్ఎస్పై విమర్శలు గుప్పించారు. మజ్లీస్ కూడా పరోక్షంగా కాంగ్రెస్కు సపోర్ట్ ఇస్తున్నట్టు అర్థమవుతోంది. నవీన్ అభ్యర్థిత్వం ఖరారు చేసే విషయంలో కూడా మజ్లీస్ పాత్ర ఉందనే వాదనలు వినిపించాయి. అందుకే హేమాహేమీలను పక్కన పెట్టి యువకుడికి అవకాశం ఇచ్చినట్టు తెలుస్తోంది. నవీన్ యాదవ్ 2009 నుంచి రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్నారు. కార్పొరేటర్, అసెంబ్లీ స్థానాలకు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. 2009లో యూసఫ్ గూడ డివిజన్ ఎంఐఎం పార్టీ నుంచి కార్పొరేటర్గా, 2014లో ఎంఐఎం తరపున జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా, 2015లో ఎంఐఎం అభ్యర్థి రాహత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా, 2018లో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. నవీన్ యాదవ్ ఎంపిక వెనుక రాజకీయ లెక్కలు కూడా ఉన్నాయి. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో యాదవ, ముస్లిం ఓటర్ల ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ రెండు వర్గాలకు మద్దతు ఉన్న నవీన్ యాదవ్ పోటీకి సరైన అభ్యర్థిగా భావించింది హైకమాండ్. ఇక హైకమాండ్ పరిగణలోకి తీసుకున్న మరో అంశం ఆయనకు ఉన్న గ్రాస్ రూట్ కనెక్ట్, పాత రాజకీయ అనుభవం అనే చెప్పుకోవాలి. సిట్టింగ్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో ఈ ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ ఈ సీటు నుంచి మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతను అభ్యర్థిగా ప్రకటించింది. కాంగ్రెస్ నవీన్ యాదవ్ను రంగంలోకి దించింది. జూబ్లీహిల్స్లో ప్రధాన పోరు బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య నెలకొంది. 2023 ఎన్నికల సమయంలో స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేశారు ఆయన. అయితే ఈ సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మాజీ క్రికెటర్ అజహరుద్దీన్ ఆహ్వానంతో నవంబర్ 15న కాంగ్రెస్ పార్టీలో చేరారు. అప్పటి నుంచి ఆయన కాంగ్రెస్ కార్యకలాపాల్లో చురుగ్గా ఉన్నారు. పాదయాత్రలు చేశారు. ప్రజా సమస్యలపై స్పందిస్తూ స్థానికంగా మరింత పేరు సంపాదించుకున్నారు. కాంగ్రెస్ పార్టీ ఉప ఎన్నికను రాజకీయంగా ప్రెస్టీజియస్ బ్యాటిల్గా తీసుకుంది. హైదరాబాద్ పట్టణంలో పార్టీ బలం పెంచేందుకు ఇది కీలక అవకాశమని పార్టీ భావిస్తోంది. స్థానిక నాయకత్వం, హైకమాండ్ కలిసి నవీన్ యాదవ్ అభ్యర్థిత్వం ద్వారా ఓటు బ్యాంకును కన్సాలిడేట్ చేయాలని ప్రయత్నిస్తోంది. యాదవ, ముస్లిం ఓటర్లతో పాటు యువతలో కూడా ఆయనకు మంచి మద్దతు ఉందని విశ్లేషకులు చెబుతున్నారు. హైదరాబాద్లో జన్మించిన Naveen Yadav CSI institute of technology, Begumpet నుంచి ఆర్కిటెక్చర్లో డిగ్రీ పూర్తి చేశారు. విద్యా జీవితంలోనూ నాయకత్వ లక్షణాలు ప్రదర్శించిన ఆయన విద్య పూర్తి చేసిన తర్వాత ప్రజాసేవలు అడుగుపెట్టారు. వృత్తిరీత్యా ఆర్కిటెక్ట్, వ్యవసాయదారుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తగా పేరు సంపాదించుకున్నారు. ఇక నవీన్ యాదవ్ సామాజిక సేవా రంగంలో కూడా చురుకైన పాత్ర పోషిస్తున్నారు. ఆయన స్థాపించిన నవయువ నిర్మాణ్ అనే స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు ఆయన. ముఖ్యంగా యువత అభివృద్ధి, క్రీడా ప్రోత్సాహం, విద్యార్థుల శ్రేయస్సు కోసం పలు కార్యక్రమాలు చేపట్టారు. ఇక తెలంగాణ త్రోబాల్ అసోసియేషన్ అధ్యక్షుడిగా కూడా ఉన్నారు ఆయన. క్రీడలను ప్రోత్సహించడంలో ఆయనకున్న ఆసక్తి సామాజిక సేవతో ముడిపడి ఉందనే చెప్పాలి. ఇక జూబ్లీహిల్స్ ప్రాంతంలో నవీన్ యాదవ్ ప్రజాదరణ రోజురోజుకి పెరుగుతోంది. యువతలో ఆయనకున్న క్రేజ్, మైనార్టీ యాదవ్ వర్గాల మద్దతుతో ఈసారి ఆయన కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగారు. సాధారణ కుటుంబం నుంచి రాజకీయాల్లో అడుగుపెట్టిన ఆయన ప్రజలతో దగ్గరగా మమేకమై పనిచేసే నాయకుడిగా గుర్తింపు అందుకున్నారు. మరి చూడాలి ఇక్కడ ప్రజా తీర్పు ఏ విధంగా ఉంటుందో. మీ అభిప్రాయం ప్రకారం ఇక్కడ ఎవరు గెలుస్తారనుకుంటున్నారో తప్పక కామెంట్లో తెలియజేయండి.